సదాశివపేట మున్సిపాలిటీకి చెందిన వీరభద్రియ కుల సంఘం సభ్యులు వంద మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. సదాశివపేట పట్టణంలోని రెండో వార్డులో ward incharge market committee director Chiru ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని బీఆర్ఎస్ నాయకులకు, వీరభద్రియ కుల సంఘం సభ్యులకు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారందరికీ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని తెలిపారు. పార్టీలో చేరిన వారు వీరభద్రియ సంఘం అధ్యక్షుడు సిహెచ్ యాదగిరి, ప్రధాన కార్యదర్శి సిహెచ్ కుమార్, కోశాధికారి C H Narasingarao, working president C H Ravi, C H Srinivas కుల సంఘం సభ్యులు చేరారు. ఈ కార్యక్రమంలో సీడీసీ చైర్మన్ గడేల్ రామరెడ్డి, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ పిల్లోడు విశ్వనాథం, మండల పార్టీ అధ్యక్షుడు చాట్ల సిద్దన్న నాయకులు పాల్గొన్నారు.
అలాగే తిరుపతమ్మ గారు ఉపాధ్యక్షురాలు. ఒక వరుస మంగమ్మ వెంకటమ్మ, నాగమ్మ, అందరండి. మహిళా మండలి దూరం అనసూయ గారు, అత్తమ్మ గారు, అందరు ఫోటో దిగండి. న్యూస్లో వస్తుంది ఇది మొత్తము. ఒక పేపర్కి వచ్చేస్తుంది. మహిళా మండలి అందరా? ఏ మౌనిక, అందరండి వరుసగా. మీరు మంగమ్మ, మళ్ళా చాలా మంది లేరు, ముప్పై నలభై మంది లేరు. మళ్ళా సింధూజ, రేవతి, రండి.
అది ఎక్కడ పోకుర్రి, అందరు ఉంటారు ఇక్కడనే.
వెనకాల ఎవరు? రేణుక, మేడం మహిళా
అదే స్టోరేజ్ ఎక్కువైందిరా. అక్షయ పక్క జరు.
రైట్.
ఒక్క నిమిషమా? ఓకే, వచ్చింది.
Right, okay, right.
నేనేం చెప్తున్నా జగ్గారెడ్డి గారు అని చెప్పడానికి మైక్ తీసుకుంటే ఆడవాళ్ళ అంతే, మగవాళ్ళ పేరు చెప్పడానికి సిగ్గు సిగ్గని కాదాడా, అదొక మన మన భావన, మనోభావన ఒప్పుకోదు. ముంగటుంటే మొగుడు అని అది చెప్పుకోవడానికి. కాబట్టి జగ్గారెడ్డి గారు మొన్ననే మీటింగ్లో చెప్పడం, ప్రకటించడం జరిగింది. మీ ఆశలు ఏది ఉన్నా వాళ్ళంట మేముంటాం, మీరు ముందుండి మేము వెనకాలండి నడిపిస్తాం. మీరే ఓటర్సే, మీరు మీ ప మీకున్న సమస్యను నెరవేర్చడానికి ఓటేస్తున్నాం. కానీ ఎవరినో పెద్ద చేస్తే మనల్ని పక్కకు కూడా చూడకుండా పోతే అది బాధ అనిపిస్తుంది. మన కోసం పనిచేసే వాళ్ళు, మనకు అందుబాటులో ఉన్న వాళ్ళు, ఇప్పుడు ఓటర్లు అడ ఓట్లని అడగట్లే కానీ జనరల్గా చెప్తున్నా, సమస్యలను నెర తీరుస్తారు అనే ఒక భావన ఉన్న వ్యక్తిని, ఓ రాజకీయం అనేది ఏ పార్టీ అయినా ఏం కాదు, అది పోటీలు ఎవరైనా ఉండాలి, ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా వ్యక్తిని చూసి మనం ఓటు వేయాలి. ఓటు విలువ అనేది జన్మ హక్కు, దాని విలువ కట్టలేము. కానీ ఈ మొన్న వచ్చిన ప్రభుత్వం దాన్ని అమ్ముకోవడానికే పనిచేసింది, కానీ దానివల్ల వాళ్ళు ఉపయోగపడ్డారు, కానీ ప్రజలకు ఎక్కడ కూడా మరి వాళ్ళను చూసిన ఇది లేదు. ప్రజలకు ఏం చేయాలి, ప్రభుత్వం వస్తే ఏం చేయాలనేది కనిపించలే మనకు. ఎంతసేపు చదువుకుంటామా, ఇక్కడ చదువుదామా అక్కడ చదువుదామా, వీని దాన్ని చేద్దామనే ప్రయత్నం చేసింది. అట్లా కాదు. కాబట్టి మీ ఉన్న అవకాశం మీ వార్డులో మరి నిలబడ్డ అభ్యర్థిని చూసి ఓటేయండి. నేను చిరునే ఏమని చెప్పట్లేదు, మంచి అభ్యర్థి, మనకు అందుబాటులో ఉన్న అభ్యర్థి, మనకు పనికొచ్చే ఇదే. మనం కొనేటప్పుడు ఏం చేస్తాం, ఏ వస్తువు కొనాలంటే అది పనికొచ్చేదే కొంటే పైసా పెట్టి కొంటాం, ఇంకా ఒక రూపాయి ఎక్కువైనా పర్వాలేదు, కానీ అది మనకు అవసరము. అట్లనే ఓటు వేసేటప్పుడు కూడా మన వ్యక్తిని చూసి మీరందరూ కూడా మరి వేయాలని కోరుకుంటూ చాలా ఆనందంగా ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానివ్వండి, మరి అందరం కూడా ప్రజాపాలన అనేది తీసుకురావడం జరిగింది. ఇది ప్రభుత్వం కాదు, ప్రభుత్వం అని మరి గతంలో ఏం చేసినా మనకు తెలుసు పదేళ్ళు. అలా ప్రభుత్వం ఉండకూడదు, ప్రజల కోసం ప్రజల సేవ చేసే ప్రభుత్వం ఉండాలని చెప్పి మరి ఈ మనమందరం కూడా చూస్తున్నాం ఈ ప్రభుత్వం ఏమేమి చేస్తుందో.
ఎప్పుడైనా సామాన్యుని పైకి తెస్తేనే అభివృద్ధి అంటాం. ఉన్నోనికే ఉన్నోడే పెడితే అభివృద్ధి కాదు. అది ఎట్లా ఆకలి ఉన్నోనికి అన్నం పెడితే జీవితాంతం గుర్తు చేస్తాడు. ఆకలి లేకుండా తినో తినో అంటే మనకి ఇష్టమే ఉండదు, కానీ తిండి పెడితే దానికి అర్థం ఉండదు. గత ప్రభుత్వం కూడా అదే విధంగా పనిచేసింది. మరి ఇప్పుడు ఇంత పెద్ద సంఘం, మరి మీరందరూ వివిధ వృత్తి ఏంటి అసలు? గల్లీ గల్లీ ఇల్లులు తిరిగి మరి మీ పొట్ట కోసం మరి అలాంటి వ్యాపారం చేసిన మీ అందరూ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదగాలనే కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నారు. నా అక్క చెల్లెళ్ళు మరి ఈ సమావేశం రావడం కూడా చాలా సంతోషం. ఇక్కడ ఉన్న అన్న తమ్ముళ్ళకు కూడా నమస్కరిస్తూ మరి సంఘం తరపున అడగడం తప్పు కాదు. ఒక ఇంటి కోసమో లేకపోతే పిల్లల కోసమో ఇంకెవరి కోసం అడిగితే అది స్వార్థంగా భావిస్తాం. కానీ ఇది సంఘాని కోసం అడుగుతున్నాను కాబట్టి ఇది అందరి మనసులో ఉన్న మాట, మీ అందరికీ ఉపయోగపడే మాట కాబట్టి తప్పకుండా సదాశివపేట పట్టణంలో మరి మంచి వార్డు, ఇక్కడున్న వేదికపై ఉన్న అధికారులు, మరి అధికారులు నాయకులు, ఇక్కడున్న నాయకులు చూసి పెడితే తప్పకుండా అది కలెక్టర్ ముందు తీసుకెళ్దాం. మరి ఎన్ ఎన్ని బిల్డింగ్లు కట్టుకున్నా, ఎన్ని రోజులు బతికినా ఎక్కడికి పోతాం మనం? శ్మశానానికి పోవాల్సిందే. కాబట్టి మీరు శాశ్వతంగా ఉండే ఇంటి కోసం అడిగినరు. ఏదున్నా, ఎంతున్నా, ఎంత కాంతానున్నా, ఎంత సంపాదించే ధనమున్నా ఏది రాదు. చివరి ఉన్న స్థానం ఏది అంటే శ్మశాన వాటిక. మీరు మంచి కోరిక అనేది ఇది కోరిక అన్నారు. కడాసారిగా ఉండాల్సిన స్థలాన్ని మీరు అడిగారు కాబట్టి తప్పకుండా అది నెరవేరుస్తామని మీ.